కడప జిల్లా బద్వేల్ విభిన్న ప్రతిభావంతుల సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఇండ్ల ఓబులేసు రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, తెలంగాణ ఐఏఎస్ అధికారి అయిన ఫైనాన్స్ కమిషనర్ స్మితా సబర్వాల్ గారు మాట్లాడుతూ, వికలాంగులకు రిజర్వేషన్లు అవసరమా? ఒక వికలాంగుడు పైలట్ అయితే ఆ ఎయిర్లైన్ సంస్థ ఒప్పుకుంటుందా? అలాగే ఒక దివ్యాంగుడు డాక్టర్ అయితే వైద్యం చేయించుకోవడానికి ముందుకొస్తారా? సివిల్ సెలెక్ట్ అయినటువంటి దివ్యాంగులు ఏ పని చేయగలుగుతారు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు వికలాంగుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. వీటిని వెంటనే ఆమె బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉన్నత స్థాయి ఐఏఎస్ అధికారి వికలాంగులను కించపరిచే విధంగా మాట్లాడటం క్షమించరాని నేరమన్నారు. అనేక మంది దివ్యాంగులు ఈరోజు ఉన్నత స్థాయిలో దేశంలో ఉన్నారు. దేశం గర్వించదగ్గ పద్మ విభూషణ్, భారతరత్నలు పొందినటువంటి వాళ్ళు కూడా వికలాంగులుగా ఉన్నారు. ఈ వ్యాఖ్యలు అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం ఒక అధికారికి ఇది సరైనటువంటి విధానం కాదు. వెంటనే వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ఈ సందర్భంగా ఆ వ్యాఖ్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది. కార్యక్రమంలో బద్వేల్ ఏరియా అధ్యక్షుడు గొడుగునూరు బాలరాజు, గౌరవ సలహాదారు గంగనపల్లి మురళి మరియు కోశాధికారి మునీంద్ర, సభ్యులు గడ్డం దేవ, ఇండ్ల ఓబులేసు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవ సలహాదారులు గంగనపల్లి మురళి, ఏరియా అధ్యక్షుడు గొడుగునూరు బాలరాజు, కోశాధికారి బోయపాటి మునీంద్ర, సభ్యులు గడ్డం దేవ తదితరులు పాల్గొన్నారు.
Telangana I A S finance commissioner Smita Sabharwal గారు వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానిని మేము ఖండిస్తూ ఈరోజు బద్వేల్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఆమె మాట్లాడిన వ్యాఖ్యలు చాలా బాధ కలిగించాయి. వికలాంగుల హక్కులకు భంగం కలిగించే విధంగా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. చట్టం ఉండి కూడా మరి మేము రిజర్వేషన్స్ పొందలేనటువంటి స్థితి, ఒక ఐఏఎస్ ఆఫీసరే ఈ విధంగా మాట్లాడడం ఇది చాలా బాధేసింది. కాబట్టి ఆమె మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఒక దివ్యాంగుడు పైలట్ అయితే ఎయిర్లైన్స్ ఒప్పుకుంటుందా? ఒక దివ్యాంగుడు వైద్యుడైతే ఆ వైద్యానికి మామూలు వ్యక్తులు వస్తారా?
ఇలాంటి వ్యాఖ్యలు సివిల్స్ కి సంబంధించి మరి ఎవరైనా సివిల్స్ కు మరి వికలాంగులు ఎంపికైతే వాళ్ళు ఉద్యోగాలకు పనికొస్తారా అనేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల్ని వెంటనే తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో దాదాపు ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశంలో వికలాంగుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఆంధ్ర తెలంగాణ కాదు, మొత్తం యావత్ దేశమే దీన్ని ఖండించాల్సిన పరిస్థితి ఉంది. ఆమె వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. సబర్వాల్ గారికి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారికి కనీసము చట్టం పట్ల కూడా అవగాహన లేకపోవడం మేము చాలా దీన్ని ఖండిస్తున్నాం. కాబట్టి సబర్వాల్ గారు చేసినటువంటి స్మితా సబర్వాల్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తక్షణమే వెంటనే వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇండ్లా ఓబ్లేస్, రాష్ట్ర అధ్యక్షులు, విభిన్న ప్రతిభావంతుల సంఘం, బద్వేల్.